నెల్లూరు జిల్లా జలదంకి మండల కేంద్రంలో బిజెపి యువ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు వడ్డే శ్రీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ తిరంగా యాత్ర జరిగింది. భారత్ మాతాకు జై అన్న నినాదాలతో జలదంకి బస్టాండు సెంటర్ ప్రాంతం మారుమ్రోగింది. దేశభక్తిని చాటుతూ చేపట్టిన ఈ తిరంగ ర్యాలీలో ఎస్ఐ లతీపునీసా, పలువురు నాయకులు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వడ్డే శ్రీనాథ్ రెడ్డి మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసిన భారత త్రివిధ దళాల విజయానికి మద్దతుగా ఈ తిరంగ యాత్ర చేపట్టినట్లు తెలిపారు.
ఏదైతే వాళ్ళ యొక్క ఆపరేషన్ సింధూర్ని విజయవంతం చేసినందుకు ఈరోజు జలదంకి మండల ప్రజల ఆధ్వర్యంలో ఒక గొప్ప సందేశాన్ని కూడా మనం ప్రజలకు తెలియజేస్తూ ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా సంవత్సరాల్లో ఎంతోమంది భారతీయుల్ని మనం మన సోదరుల్ని కోల్పోయాం. ఇకనైనా వారికి బుద్ధి చెప్పాలనే ఒక గట్టి ప్రయత్నంలో ఆపరేషన్ సింధూర్ పేరుతోటి ఏవైతే 26 మంది చనిపోయారో వాళ్ళు వాళ్ళ యొక్క సింధూరాన్ని తీసేశారు కాబట్టి వారికి గుర్తుగా ఈ యొక్క భారతదేశ సోదరీమణులకి గుర్తుగా సింధూర్, ఆపరేషన్ సింధూర్ అనే పేరుతోటి పాకిస్తాన్లో ఉండే ఉగ్రవాద మూక సంస్థలన్నింటినీ కూడా కూల్చివేసి అక్కడ నరేంద్ర మోడీ గారు గతంలోనే ఒకసారి చెప్పారు, ఉగ్రవాదంలో ఆ యొక్క ఉగ్రవాదులు ఎక్కడున్నా కూడా మేము వాళ్ళని మట్టి కరిపించి చూపిస్తామని చెప్పి అదే ప్రయత్నంలో అక్కడుండే ఉగ్రవాద స్థావరాలన్నీ కూల్చేసి.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.